రీసెంట్గా కేంద్ర ప్రభుత్వము ఒక కొత్త పెన్షన్ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. అదే యూపీఎస్, unified pension scheme. ఇది వచ్చేసి nps స్థానాన్ని భర్తీ చేస్తుంది అనమాట. ఇంతకుముందు nps ఏదైతే ఉందో national pension scheme, దాన్నే new pension scheme అని చెప్పి కూడా అంటాం కదా, దాని ప్లేస్లో యూపీఎస్ తీసుకురావడం జరిగింది. ఈ ఎన్పిఎస్కి చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్, చాలామంది ఏం కాదు అందరూ ఈ ఎన్పిఎస్కి new pension scheme ఏదైతే ఉందో దీన్ని చాలామంది వ్యతిరేకిస్తూ ఉంటారు, చాలామంది బాధపడుతూ ఉంటారు అనమాట. ఈ పెన్షన్లో ఈ nps వల్ల వాళ్ళు రిటైర్మెంట్ తర్వాత ఎలాంటి లబ్ధి చేకూరొద్దు, మాకు నష్టమే అని చెప్పేసి ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ భావిస్తూనే ఉంటాడు. ఇది ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఈ యూపీఎస్ unified pension scheme ఏదైతే ఉందో ఇది ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్కి మాత్రమే ఇప్పుడు ఇది తీసుకొచ్చింది. ఇది కూడా 2025 ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమల్లోకి వస్తుంది. కావాలనుకుంటే రాష్ట్రాలు కూడా వాళ్ళ రాష్ట్రాల్లో ఈ యూపీఎస్ని అమలు చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా centralgovernment చెప్పింది. బట్ అయితే ఇది ఇంత సడన్గా ఈ పెన్షన్ స్కీమ్, ఈ కొత్త పెన్షన్ స్కీమ్ తీసుకురావడం ఎందుకు అని అనుకుంటే, ఇప్పుడు centralgovernment ఏదైతే ఉందో బీజేపీ ప్రభుత్వం లేనటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు ఈ nps పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి మేము కొత్తగా ఓపీఎస్, అంతకుముందు old pension scheme ఏదైతే ఉందో దానినే అమలు చేస్తాము అని చెప్పేసి చాలా రాష్ట్రాలు హామీ ఇస్తున్నాయి. కొన్ని రాష్ట్రాలు ఆ హామీని కూడా ఫాలో అవుతున్నాయి అన్నమాట. సో అక్కడ ఏమవుతుందంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ వీళ్ళకి ఓట్లు వేయడం జరుగుతుంది, వీళ్ళు గెలిపించడం జరుగుతుంది. రీసెంట్గా కూడా మన రాష్ట్రంలో చూసాము. అప్పుడు ఏదైతే ఓపీఎస్ తీసుకొస్తామని చెప్పేసి మళ్ళీ గ్యారంటీ pension scheme అని చెప్పేసి కూడా లాస్ట్ మన రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా తీసుకొచ్చింది. సో ఇప్పుడు ఆ విషయాలు ఏం అక్కర్లేదు. సో ఈ ఓపీఎస్ ద్వారా ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎలాంటి లబ్ధి చేకూరేది, ఇప్పుడు ఈ nps వచ్చిన తర్వాత వాళ్ళకి ఎలా నష్టపోయారు, ఇప్పుడు ఈ యూపీఎస్ అదే పెన్షన్ స్కీమ్ కొత్తగా ఏదైతే వచ్చిందో దీనివల్ల మళ్ళీ ఎలాంటి ప్రయోజనాలు పొందవచ్చు అని చెప్పేసి మనం ఈ వీడియోలో మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందన్నమాట. ఓపీఎస్ అంటే 2004 సంవత్సరానికంటే ముందు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా అందరికీ ఈ ఓపీఎస్ పెన్షన్ స్కీమ్ అనేది ఉండేది. అంటే వాళ్ళు రిటైర్ అయిన తర్వాత అంటే రిటైర్కి ఒక 1 ఇయర్ ముందు నుంచి ఎంతైతే జీతం డ్రా చేసి ఉంటారో ఆ 12 నెలల్లో, ఈ 12 నెలల్లో అత్యధికంగా ఏ నెలలో అయితే ఎక్కువ మొత్తంలో పెన్షన్ కాదు శాలరీని మనం డ్రా చేసి ఉంటామో ఆ మొత్తంలో ఆ నెలలో, సపోజ్ ఒక నెల ఉంది, 12 నెలల్లో రిటైర్మెంట్కి ఒక 1 ఇయర్ ఉంది. ఆ 1 ఇయర్లో మనం చేసింటాం ఏదన్నా కానీ ఒక జాబ్, ఆ 12 నెలల్లో మనం తీసుకున్నటువంటి శాలరీ మే నెలలో ఎక్కువగా మనం శాలరీ డ్రా చేసి ఉంటాం, ఒక 1 lakh దాకా వచ్చి ఉంటుంది. ఆ 1 ల్యాక్ని 50% చేసి 50,000, ఇంకా ప్రతి నెల 50,000 50,000 అలా పెన్షన్ వచ్చేదన్నమాట ఈ ఓపీఎస్ ద్వారా. కానీ దీన్ని 2004లో nps కింద కొత్తగా తీస్తారనమాట. 2004 ముందు ఉండే వాళ్ళకేమో ఓపీఎస్ఏ వస్తూనే ఉంటుంది. కానీ 2004 సంవత్సరం తర్వాత ఎవరైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీస్ జాయిన్ అయ్యి ఉంటే వాళ్ళకి nps. దీనివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి ప్రతి నెల వాళ్ళకి ఇచ్చే శాలరీ మొత్తం ఏదైతే ఉంటుందో దానిలో 10% మేము కట్ చేస్తాము. కాంట్రిబ్యూషన్గా మేము ఒక 10% మళ్ళీ గవర్నమెంట్ యాడ్ చేస్తాము. దీన్ని మళ్ళీ వేరే చోట ఇన్వెస్ట్ చేస్తాము. అదే మీకు రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. దీనికి ఒక ప్రాన్ కార్డ్ అంటే పర్మనెంట్ రిటైర్మెంట్ అకౌంట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఒక కార్డు ఇస్తారు వాళ్ళకి పెన్షన్ అకౌంట్ అని చెప్పేసి. అది అందులో అమౌంట్ ఎంత ఉందో చూసుకోవడానికి ఉండదు. అసలు రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ అమౌంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు. అసలు ఈ 10%కి వాళ్ళు మిగతా 10% యాడ్ చేస్తున్నారో లేదో తెలియదు కొన్ని రాష్ట్రాల్లో. దీనికి ఈ మధ్య చాలామంది గందరగోళము. ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంతా ఎందుకు ఈ nps వద్దనుకుంటున్నారు అంటే ఇదే అనమాట. అందులోనూ ఈ nps వల్ల ఏమవుతుందంటే ఓపీఎస్లో గ్రాట్యుటీ అని చెప్పేసి ఒకటి అమౌంట్ ఉంటుంది. అంటే ఒక 25 సంవత్సరాల వరకు ఉంటే ఈ pension scheme అనేది ఈ యూపీఎస్ అనే pension scheme వస్తుంది. మామూలుగా పెన్షన్కి అర్హత అంటే ఒక 10 సంవత్సరాలు సర్వీస్ చేస్తే 10 సంవత్సరాల తర్వాత కనీసం పెన్షన్ కింద ఒక 10,000 కూడా ఇస్తారనమాట. కానీ ఈ ఓపీఎస్ కింద ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఓల్డ్ 2004 ముందు గ్రాట్యుటీ వస్తుందన్నమాట. ఎలా అంటే ఒక 20 సంవత్సరాలు సర్వీస్ చేసినారు అనుకుందాం. ప్రతి 6 నెలలకి ఒక నెల, ఒక నెల, ఒక నెల ఇలా తీసుకొని అప్పుడు ఎంత అవుతుంది? 40 సంవత్సరాలు, 40 మంత్స్ అవుతుంది. అంటే ఆ 40 మంత్స్ని డివైడెడ్ బై 10 చేస్తారనమాట. ఆ 10% చేసిన మొత్తం ఏదైతే ఉంటుందో అది వాళ్ళకి గ్రాట్యుటీ ఒకే మొత్తంలోనే రిటైర్మెంట్ అయిన రోజే వాళ్ళకి అంత మొత్తంలో అమౌంట్ ఇస్తారనమాట. అది ఏమవుతుందంటే వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట. పాపం అంటే ఆ టైంలో సర్వీస్ చేసి వాళ్ళు నీతిగా ఉండే వాళ్ళైతే, పాపం నీతి నిజాయితీగా పనిచేసే వాళ్ళైతే వాళ్ళకి ఏముంటుంది? వాళ్ళకి పెద్దగా డబ్బులు కానీ పిల్లల చదువుల కోసం పెట్టింటారు, లేదంటే వేరే ఇతరత్ర ఖర్చులు పెట్టుకొని ఉంటారు. ఒకసారి అంత బల్క్ అమౌంట్ రాగానే వాళ్ళు ఏదన్నా కానీ వాళ్ళ శేష జీవితం ఏదైతే ఉంటుందో మిగతా జీవితము వాళ్ళు హ్యాపీగా గడుపుకోవచ్చు, ధైర్యంగా గడుపుకోవచ్చు అనమాట. కానీ ఆ nps అనేది తీసుకొచ్చిన తర్వాత ఇలాంటి గ్రాట్యుటీ అనేది ఉండదు. సో ఇలా చాలా ఇబ్బందులు పడ్డారు. దానికే మాకు ఓపీఎస్ కావాలని చాలామంది ధర్నాలు చేశారు. మనం కూడా చూసాము, మన రాష్ట్రంలో కూడా చేశారు. ఇప్పుడు యూపీఎస్ అనే దానిలో సెంట్రల్governmentemployees 20 లక్షలు, 23 లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరికీ ఈ సంవత్సరం రిటైర్మెంట్ ఇచ్చినా కూడా వీళ్ళందరికీ యూపీఎస్ కిందనే వీళ్ళకి pension scheme అనేది ఉంటుందన్నమాట. ఈ యూపీఎస్ కిందే ఈ గ్రాట్యుటీ ఏదైతే ఉందో 6 మంత్స్కి ఒక 1 మంత్ అలా ఏదైతే క్యాలిక్యులేట్ తీసుకుని ఒక బల్క్ అమౌంట్ ఇస్తారో అది కూడా ఉంటుంది. ఒకవేళ పర్సన్ చనిపోతే, పెన్షన్ తీసుకునే వ్యక్తి కనుక చనిపోతే వాళ్ళ భార్యకు కానీ లేదంటే వాళ్ళ హస్బెండ్కి కానీ ఆ పెన్షన్ తీసుకునే మొత్తంలో ఒక 60% దాకా వాళ్ళకి పెన్షన్స్కి అందే అవకాశం కూడా ఉంటుంది. అట్ the same time ఈ ఇన్ఫ్లేషన్ వల్ల అంటే ధరలు పెరుగుతూ ఉంటాయి, కానీ మన వచ్చే పెన్షన్ మాత్రం అంతే ఉంటుంటుంది. ఎప్పుడో మనము 20 ఏళ్ళ కింద సర్వీస్ చేసి ఆ సర్వీస్లో మనకి ఇంత జీతం తక్కువ ఉంటుంది. ఆ టైంలో తక్కువ అంటే మామూలు వాళ్ళ లెక్క ప్రకారం తక్కువ ఉంటుంది. ఆ తక్కువలోనే దానికే 60% క్యాలిక్యులేట్ చేసుకుంటూ వస్తుంటే పెరిగిన ధరల రీత్యా ఎలా దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి ఈ ప్రస్తుత జీవితంలో అని చెప్పేసి చాలామందికి అనుమానం ఉండేది. ఓపీఎస్కి అయితే ఆ విధంగా ఉంది.
ఈ ఇన్ఫ్లేషన్ ద్వారానే అమౌంట్ అనేది ఇవ్వడం, పెంచడం కానీ ఇట్లా జరుగుతుంటుంది. కానీ ఈ nps 2004 తర్వాత వచ్చిందే new pension scheme ఏదైతే ఉందో దాంట్లో ఇలాంటి ఇన్ఫ్లేషన్ కూడా లేదనమాట. సో ఇప్పుడు యూపీఎస్ అనే కొత్త స్కీమ్లో కూడా ఇలాంటిది ఇంప్లిమెంట్ చేస్తాము. అందులోనూ పెన్షన్కి ఒక భద్రత కల్పిస్తాము. ఆ తర్వాత చనిపోయిన తర్వాత స్పౌస్కి ఇచ్చే పెన్షన్ ఏదైతే ఉంటుందో దానికి కూడా ఒక భద్రత కల్పిస్తాము అని చెప్పేసి మంచి మంచి ఆలోచనలే ఉన్నాయి, మంచి మంచి విషయాలే ఉన్నాయి ఇందులో అనమాట. లబ్ధి చేకూరే విధంగానే ఉంది యూపీఎస్. చూడాలి దీన్ని ఎలా స్వాగతిస్తారు గవర్నమెంట్ ఎంప్లాయీస్. దీనిలో మళ్ళీ సంఘాలు ఏమన్నా చర్చించి దీనిలో మార్పులు చేర్పులు చేయాలని చెప్పేసి ఆలోచిస్తారా, లేదంటే ఆ ఎన్పిఎస్కి తర్వాత ఈ యూపీఎస్కి పోల్చి చూడాలి. ఆ ఓపీఎస్ని ఈ యూపీఎస్ని పోలిస్తే అసలు ఏమాత్రం పొంతన ఉండదు. ఆ ఓపీఎస్ఏ చాలా బాగుంటుంది. బట్ అయితే ఆ ఎన్పిఎస్తో పోలిస్తే ఈ యూపీఎస్ అనే స్కీమే చాలా బాగుంటుంది. బట్ అయితే టోటల్గా central government, state government employees మన దేశంలో 90 లక్షల మంది దాకా ఉన్నారు. ఆ 90 లక్షల మందికి ఈ యూపీఎస్ఏ వర్తిస్తే చాలా బాగుంటుంది. అంటే వాళ్ళు ఇప్పుడు మనం అనుకుంటాం కదా సొసైటీ ఎలా చేంజ్ అవ్వాలి, ఎక్కువగా అవినీతి చేస్తున్నారు అని చెప్పేసి కొంచెం నిజాయితీ పరంగా ఉండాలనుకున్న ఒక 3% జనాలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ నిజాయితీగా పనిచేద్దాం అనుకున్నా వాళ్ళ రిటైర్మెంట్ తర్వాత నాకేం మిగులుతుంది, ఈ pension scheme చూస్తే రావట్లేదు, ఈ nps ద్వారా నాకేం అందట్లేదు, నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, కూతుర్లకి కొడుకులకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, మేము ఒక నివాసం ఎలా ఏర్పరచుకోవాలి, సో ఇదే మార్గం అవినీతి పరంగా వెళ్దామని చెప్పేసి కొంతమంది అన్నా ఇలా వెళ్ళే అవకాశం ఉండింటుంది. అఫ్కోర్స్ అందరూ అవినీతి చేస్తారని నేను చెప్పట్లేదు, కానీ నీతిగా నిజాయితీగా ఉండే వాళ్ళు కూడా ఇలా అవినీతి మార్గంలో వెళ్ళేదానికి ఇది ప్రోత్సాహంగా ఉంటుందన్నమాట. ఎప్పుడు పెన్షన్ సరిగా లేనప్పుడు అదే వాళ్ళకు భద్రత ఉండి రిటైర్మెంట్ తర్వాత కూడా నాకు ఇంత బల్క్ అమౌంట్ వస్తుంది, రిటైర్మెంట్ తర్వాత కూడా నెల నెల ఇంత ఇంత మొత్తంలో నాకు పెన్షన్ వస్తుంది అని కనుక వాళ్ళు నమ్మకంగా ఉంటే వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేస్తారనమాట. సో ఇదే ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ యూపీఎస్సీ అనేది తీసుకురావడం జరిగింది. చాలామంది విమర్శ ఏంటంటే దగ్గరలో జార్ఖండ్ ఎలక్షన్, హర్యానా ఎలక్షన్, తర్వాత జమ్మూ కాశ్మీరు, ఢిల్లీ, మహారాష్ట్ర ఎలక్షన్ జరుగుతున్నాయి, దీనికి ముందు ఇట్లాంటి ఏం జరిగితే ఏందిరా భయ్, ఇప్పుడు ఇది పర్మనెంట్గా ఉంటుంది, మంచిగా ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి లబ్ధి చేకూరుతుంది. సో ఇది ఎలక్షన్ స్టంటా ఏదైనా ఉండొచ్చు, కానీ ఇక్కడ లబ్ధి చేకూరుతుందా లేదా, ఇది పర్మనెంట్గా ఉంటుందా లేదా అని చెప్పేసి దీని మీద రివ్యూ వాళ్ళ సంఘాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు చర్చించుకొని వాళ్ళు డిసైడ్ అవుతారనమాట. ఇది ఈ యూపీఎస్ పెన్షన్ సంబంధించి డీటెయిల్ చెప్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్లో ఇట్లాంటి మంచి మంచి కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఫర్దర్గా ఇలాంటి కంటెంట్ మీకు నోటిఫికేషన్గా రావాలన్నా, మీరు చూడాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ముందు ముందు వస్తాయన్నమాట. అట్ the same time మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ సింబల్ని కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. ఈ వీడియో కింద ఏమన్నా మీరు చెప్పాలనుకుంటే, ఈ వీడియోలో మీరు తప్పు చెప్పారు, ఒప్పు చెప్పారు, కరెక్ట్ ఏదైనా కానీ మీ ఒపీనియన్ చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.